వర్షం వచ్చిందంటే హృదయం చాలా ఆహ్లాదంగా ఉంటుంది. ఎందుకంటే వర్షం వచ్చినప్పుడు చూడ్డానికి వాతావరణం చాలా బాగుంటుంది. అలాగే చెవులకి టప్ టపమని ఆ వర్షం పడుతుంటే అది కూడా చాలా ఆహ్లాదంగా ఉంటుంది. అలాగే మట్టి వాసన వస్తుంటుంది. అండ్ అఫ్కోర్స్ మొత్తం సిమెంట్ ఉన్నా కానీ అక్కడక్కడ మట్టి ఉండడం వల్ల ఆ మట్టి వాసన మన ముక్కులకి చాలా బాగుంటుంది. అలాగే మనకి మంచి చల్లని గాలి, ఎందుకంటే దీన్ని నెగిటివ్ అయాన్ జోన్ అంటారు. ఎప్పుడైతే వర్షం వచ్చిందో ఆ దుమ్మంతా కింద పడి ఆ యొక్క వాతావరణంలోని అయాన్స్ అన్నీ కూడా ఛార్జ్ అయ్యి ఎక్కువ ఆక్సిజన్ కలిగి ఉంటాయి. దానివల్ల మనం ఎక్కువ గాలి పీల్చుకుని ఏదో ఎక్కడో రివర్ పక్కన ఉన్నప్పుడు, ఫౌంటైన్స్ పక్కన ఉన్నప్పుడు, వాటర్ ఫాల్స్ పక్కన ఉన్నప్పుడు ఉన్నంత హాయిగా వర్షాకాలం ఉంటుంది. ప్రతి ఇల్లు కూడా ఒక రిసార్ట్ ఇల్లులో అయిపోతూ ఉంటుంది. ప్రతి పల్లెటూరులో కూడా ఒక రిసార్ట్లో ఉన్నట్టు ఉంటుంది. అయితే వర్షాకాలంలో ఎక్కువ వర్షం వస్తే రైతుకి గుండె గుబేలమంటుంటుంది. అలాగే సిటీలో ఎక్కడైనా కనుక సెల్లార్లో కార్లు పెట్టుకున్న వాళ్ళు నీళ్ళు వస్తున్నాయనుకోండి, వాళ్ళకి కారు ఏమవుతుందో అని వాళ్ళ భయంతో ఉంటారు. రోడ్లు జలమయం అయితే ఇంటికి ఎలా వెళ్ళాలో, పిల్లలు స్కూల్ నుంచి ఎలా వస్తారో అనే దిగులు పేరెంట్స్కి ఉంటుంది. సో ఎందుకు ఇది జరుగుతుంది? మనం ఈ వాతావరణాన్ని ఎందుకు ఎంజాయ్ చేయలేకపోతున్నాం? Because the biggest challenge today in the world ఏంటంటే క్లైమేట్ చేంజ్. మనకి ఈ యొక్క వాతావరణం వేడికపై రకరకాల కారణాల వల్ల, పట్టణీకరణ వల్ల. ఎందుకంటే మనకి భారతదేశంలో ఒకప్పుడు పట్టణాల్లో తక్కువ ఉండేవారు, పల్లెటూరులో ఎక్కువ ఉండేవారు. 2020 సంవత్సరానికి భారతదేశంలోనే 48 కోట్ల మంది పట్టణాల్లో, నగరాల్లో ఉంటున్నారు. అది 95 కోట్లకి చేరుతుందట నెక్స్ట్ 25 సంవత్సరాల్లో. అంటే మన సిటీస్ అలా డిజైన్ చేయబడలేదు. మన సిటీస్కి ఇంత క్రౌడ్ని హ్యాండిల్ చేసే సిచ్యువేషన్స్, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చరు ఎంత చేసినా కూడా రాదు. సిటీస్ ఎక్స్పాండ్ అవుతూ వెళ్తుంటాయి. అయితే అక్కడి నుంచి వర్క్ మాత్రం సిటీస్లో ఉండడం వల్ల మనకి కోవిడ్ తర్వాత ఓన్ ట్రాన్స్పోర్ట్ ఉండాలని అందరూ కార్లు కొనుక్కున్నారు. అయితే ఒకరి కోసం ఒక కారు తీస్తాం, దానివల్ల నలుగురు ఐదుగురు పట్టి కారులో ఒకరే ఉంటాం. దానివల్ల రోడ్లన్నీ కూడా ట్రాఫిక్ అయిపోయినాయి. మనకి హైదరాబాద్, బెంగళూరు, ఢిల్లీ ఏ సిటీ కూడా ఎక్సెప్షన్ కాదండి. మనకు ఒకప్పుడు బ్యూటిఫుల్గా ఉండే సిటీస్ ఇవాళ వాతావరణం కనిపించట్లేదు. అర్ధరాత్రి 12 అయితే కానీ ట్రాఫిక్ తగ్గట్లేదు. ఎంతో ఆహ్లాదంగా ఉన్న వాతావరణం రకరకాల వెహికల్స్ వల్ల ఆ సౌండ్ పొల్యూషన్ అన్నది మనకు తప్పట్లేదు. సో మరి భవిష్యత్తు ఎలా ఉండాలి? భవిష్యత్తులో మనం ఇల్లు తీసుకోవాలనుకున్నప్పుడు అక్కడ పాపులేషన్ డెన్సిటీ ఎంత ఉంది, పొల్యూషన్ ఎలా ఉంది, వాతావరణం ఎలా ఉంది, రేపు మనకి ఎప్పుడైనా కనుక ఎక్స్ట్రీమ్ పరిస్థితులు వస్తాయి, వాటర్ లేని పరిస్థితులు వస్తాయి, ఎక్కువ వాటర్ వస్తాయి, మన అది డిజైన్ చేయబడిందా దానికి, లేదా భవిష్యత్తులో మినిమలిస్టిక్ లివింగ్ అంటారు, సస్టైనబుల్ లివింగ్ అంటారు. మనం ఈవేళ unfortunately rich are becoming rich, poor are becoming poor, and middle class last 20 సంవత్సరాల నుంచి చాలా రిచ్ అయ్యారు. కానీ ఇప్పుడున్న పరిస్థితులను బట్టి నెక్స్ట్ 20 సంవత్సరాలు ఎలా ఉంటుందో తెలియదు. Because మనం అందరం ఒక కంఫర్ట్స్కి అలవాటు పడిపోయాం. మన ఏఐ ద్వారా భవిష్యత్తు ఎలా ఉంటుందో, ఇండస్ట్రీ 5.0 ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. అందువల్ల భవిష్యత్తుకి మినిమలిస్టిక్ లివింగ్, మినిమం తోటి మనం సస్టైన్ అయ్యే విధంగా కనుక మన ఇన్వెస్ట్మెంట్స్, మన లైఫ్ ఉంటే కనుక not only wellness, ఎందుకంటే మంచి ఆహారం తినాలి అండ్ వెల్ బీయింగ్, మానసికంగా ప్రశాంతంగా ఉండాలి. ఎందుకంటే నెక్స్ట్ పాండమిక్ ఏదైనా ఉందంటే అది మెంటల్ హెల్త్ పాండమిక్ అంటారు.
మనం చూసే న్యూస్ చూస్తుంటే, వార్తలు చూస్తుంటే ఈ మనుషులు ఏంటి ఇంత మంచి మనుషులు ఇలా ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోతున్నారు అనిపిస్తూ ఉంటుంది. దానికి because మనకి తెలియకుండా ఉండేటటువంటి స్ట్రెస్, స్ట్రెస్కి అతిపెద్ద రీజన్ ఫైనాన్షియల్ స్ట్రెస్. అందుకని మనం ఈ మంత్లీ పే చేయడం అన్న దాని నుంచి అది ఒక కాన్స్పిరసీ, ఒక స్ట్రాటజీ, ఒక రకంగా చెప్పాలంటే మంత్లీ ఇది పే చేయడం అన్నది ఒక ట్రాప్ అని చెప్పొచ్చు. దీని నుంచి మనం ఎలా ఫ్రీడమ్ పొందాలని ఆలోచించి towards happiness, towards wellness, towards sustainable ఫ్యూచర్కి మనం అందరూ ప్రయాణించగలిగితే, ఆ విధంగా ఆలోచించగలిగితే, and you will have a wonderful future. Not only you, we and our future generation will have a beautiful planet, beautiful people. నమస్తే.